Sir, ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా ఉపరాష్ట్రపతి పదవి కోసం జరిగే ఎన్నికల గురించి మాట్లాడుకుంటున్నారు. మీరు ఎప్పుడు అంటూ ఉంటారు BJP అంటే బాబు, జగన్, పవన్ అని చెప్పేసి. ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి పవర్ ఉన్నా కూడా కేంద్రం మీద పట్టు సాధించడానికి, కేంద్రంని కమాండ్ చేయడానికి అయినా కానీ ఎందుకు వీళ్ళు ఎన్డీఏ ప్రభుత్వానికే మద్దతు ఇస్తున్నారు? అంటే ముఖ్యంగా జగన్ ఇక్కడ సరే బాబు ఇంకా పవన్ వాళ్ళు మద్దతు ఇవ్వటం వేరు, కానీ జగన్ కూడా సైలెంట్గా ఉండి ఎన్డీఏ ప అభ్యర్థికి మాత్రమే తాను పాజిటివ్గా సపోర్ట్గా ఉన్నట్టుగా ఉంటున్నాడు కదా. అండ్ ఇంకా వీళ్ళందరూ ఒకే వైపు అయితే ఆంధ్రాలో ఒక ఒక పీపుల్స్ వాయిస్ ఉండదు కదా. సో దీన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
ఇప్పుడు ఈ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ అంటే ఈ అధిక జనంగా ఉన్న పేదలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటే వాళ్ళకి ఎందుకు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్లో ఇంగ్లీష్ ఎందుకు, తెలుగు సరిపోద్ది అని the so called ex vice presidents, ex chief జస్టిస్లు, ఒక కమ్యూనిటీకి చెందిన వాళ్ళు కక్షగట్టి ఈ పేద వర్గాలు ఎదగనీయకుండా ఇంగ్లీష్ ఇవ్వకుండా. అప్పుడే మనువు ఏం చేశాడంటే ఈ ఎనభై ఐదు శాతం ఉన్న శూద్రులు, తొంభై శాతం ఉన్న శూద్రులకు చదివే వద్దన్నాడు, యాభై శాతం ఉన్న ఆడవాళ్ళకు చదివే వద్దన్నాడు. దీనికి ఇప్పుడు లేటెస్ట్గా అంటే కాలం మారినప్పుడు వీళ్ళు మారాలి కదా, అప్పుడు మనువు అసలు చదువు బ్యాన్ చేశాడు. ఈ కొత్త మనువులు ఏం చేస్తున్నారంటే ఇంగ్లీష్ వద్దంటున్నారు. ఎందుకు? ఇంగ్లీష్ చదివితే బయట ఉద్యోగాలు వస్తాయి, రకరకాల జాబ్స్ వస్తాయి, ప్రపంచంలోకి వెళ్ళొచ్చు, దేశం వదిలి వెళ్ళొచ్చు. ఆ సిచ్యువేషన్లో వీళ్ళు కూడా ఎదుగుతారు, సెల్ఫ్ రెస్పెక్ట్ వస్తుంది వీళ్ళకి, గౌరవంగా జీవిస్తారు, మంచి బట్టలు వేసుకుంటారు, మంచి వస్తువులు అని తీసుకుంటారు. ఆ లైఫ్ వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి? అది రాకుండా ఉండాలంటే ఇంగ్లీష్ని అడ్డుకోవాలని ఈ కొత్తగా వచ్చిన మనువులు మాట్లాడుతున్నారు. ఇలాంటి సందర్భంలో మరి అప్పుడు తెలుగు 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 అని మాట్లాడిన అభిమానం ఒక తెలుగువాడు ఇప్పుడు పోటీ చేస్తున్నాడుగా, ఇప్పుడు ఏమైపోయింది ఆ తెలుగు అభిమానం? తెలుగువాడి కోసం మనందరం ఏకమయ్యి తెలుగువాడికి మనం ఓటేద్దాము, వైస్ ప్రెసిడెంట్గా గెలిపిద్దాము అని మాట్లాడవచ్చుగా. సింగపూర్లో అయితేనో, యూకేలో అయితేనో, యూఎస్లో అయితేనో, ఆస్ట్రేలియాలో అయితేనో తెలుగువాడు తెలుగువాడని ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇట్లాంటి అనేక తెలుగు పేపర్లు తెగ రాసేస్తారు కదా. మన తెలుగువాడు ఇంత అయిపోయాడు, అంత అయిపోయాడు, ఒట్టుడింత, ఆ ఇంత, ఈ ఇంత అని ఏదో వాళ్ళకి వచ్చిన భాష అంతా రాసేస్తారు. మరి అదే తెలుగువాడు ఈరోజు పోటీ చేస్తుంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పార్టీలన్నీ ఏకమై తెలుగువాడి వెనకాల ఎందుకు లేరు? తెలుగువాడికి ఎందుకు మద్దతు ఇవ్వడం లేదు? ఇదొక వైపు అయితే, సో బీ BJP అంటే Babu, B for Babu, J for Jagan, P for Pawan.
P for Pawan.
So అది ఆంధ్రాలో క్లియర్. సో వీళ్ళు వీళ్ళకి కావాల్సింది కేవలం వీళ్ళందరూ కూడా బీజేపీ వైపు ఉండి బీజేపీ తొత్తులుగా ఉండి పనిచేస్తున్నారు తప్ప రాష్ట్ర ప్రయోజనాలు కానీ, తెలుగు జాతి ప్రయోజనాలు కానీ, మరీ ముఖ్యంగా ఈ అధిక జనులైన పేదల ప్రయోజనాలు కానీ కాపాడటానికి వీళ్ళకి ఎలాంటి శ్రద్ధ లేదు. వీళ్ళ సొంత ప్రయోజనాలు కోసమే ఈ బీజేపీ వైపు నడుస్తున్నారు. సో ఈ బీజేపీ అనేది మతతత్వ పార్టీ. ఈ మతతత్వం పార్టీ వైపే ఇప్పుడున్న అధికార ప్రతిపక్షాలన్నీ ఉన్నాయి తప్ప నిజంగా ప్రజల వైపు వీళ్ళు ఎవరు లేరు. పైగా ఏమంటున్నారు, ఆ సుదర్శన్ రెడ్డి అనే జడ్జి నక్సలైట్ నక్సల్ నక్సల్స్కి ఫేవర్గా ఉన్నాడు అని హోమ్ మినిస్టరు
సాల్వా జుడుం కేసు, సాల్వా జుడుం కేసులో ఇచ్చిన తీర్పు ఆధారం.
ఈ తీర్పుని కోట్ చేస్తారు. అసలు నక్సలిజం ఎందుకు వచ్చింది? ఇప్పుడు సల్వా జుడుం అనేటువంటి తీర్పు విషయాన్ని గురించి ఆయన మాట్లాడుతూ ఆ సల్వా జుడుం అనేది ఎందుకు ఎస్టాబ్లిష్ చేయాల్సి వచ్చింది? ఎందుకంటే నక్సల్స్కి కౌంటర్గా ఇంకొక ప్యారలల్ ఆర్గనైజేషన్ తీసుకొచ్చారు, అది కూడా బీజేపీ వాళ్ళు తీసుకొచ్చారు. అలా అలా ఎందుకు తీసుకురావాలి అంటే వీళ్ళు వీళ్ళకంటే దారుణమైన హత్యలు, వీళ్ళకంటే దారుణంగా భయభ్రాంతులు గురి చేసే పనులు, కనీసం మేజర్గా కూడా కానటువంటి వాళ్ళకి తుపాకులు ఇచ్చి హింసను ప్రేరేప ప్రేరేప ప్రేరేపించడం అనేది జరిగింది. అందుకు ఆ రోజు దీని మీద ఒక జడ్జిమెంట్ ఆయన ఇచ్చిన దాన్ని ఈరోజు ప్రస్తావన చేస్తున్నారు. నక్సలిజాన్ని అంతం చేయాలంటే నక్సలిజం ఎందుకు వచ్చింది అన్న కారణాలను కదా అడ్రస్ చేయాలి. అసమానతలు ఉన్నాయి కాబట్టి, అణిచివేత ఉంది కాబట్టి, దోపిడీ ఉంది కాబట్టి, దౌర్జన్యం ఉంది కాబట్టి, రాజకీయ నాయకులుగా ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు అక్రమాలు చేసి భూములు, అడవుల్లో ఉన్న గనులు తీసేసుకుని వాళ్ళ స్వప్రయోజనాలకి ప్రజాధనం వాడేసుకుంటున్నారు కాబట్టి అక్కడుండే పేదలకు కావలసినటువంటి భూమి జ అంటే జల్ జమీన్ జంగ్ జంగిల్ అని కొమరం భీం తీసుకొచ్చినటువంటి నినాదం దేనికోసం వచ్చింది? వీళ్ళు ఆదివాసులు, వీళ్ళకి కావాల్సినటువంటి భూమి లేదు, నీళ్లు లేవు, అడవులు లేవు అనే దాని మీద వచ్చింది కాబట్టి అవి అందడం లేదని వచ్చినటువంటి సిద్ధాంతం అది. మీరు నక్సలిజాన్ని అంతం చేయాలంటే వాళ్ళు వాళ్ళు ఏ సోషల్ ఎకనామిక్ పొలిటికల్ డెవలప్మెంట్కి దూరం అయిపోయిన సెక్షన్స్ ఉన్నాయో వాళ్ళకి సోషియో ఎకనామిక్ పొలిటికల్ డెవలప్మెంట్ ఇస్తే ఆటోమేటిక్గా అంతం అయిపోద్ది. అది అసమానాలు తగ్గిస్తే ఆటోమేటిక్గా అంతం అవుద్ది. అది చేయడం లేదు కదా, మీరు కౌంటర్ యాక్షన్లు చేస్తున్నారు. అది ఒక లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంగా చూస్తున్నారు. చూస్తూ ఈరోజు దాని గురించి మాట్లాడిన వ్యక్తి వైస్ ప్రెసిడెంట్గా పోటీలోకి వస్తే అతనికి ఈ రకమైనటువంటి రంగు కలపడానికి, మట్టిని పూయడానికి ట్రై చేస్తూ ఉన్నారు. మరి ఈ తెలుగు పార్టీలన్నీ ఏమైపోయినాయి? ఎందుకు తెలుగు వ్యక్తి వెనకాల నిలబడటం లేదు వీళ్ళు?
అంటే ఇక్కడ ఇంకొక డౌట్ కూడా వస్తుంది, వీళ్ళందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వ అభ్యర్థికే మద్దతు ఇవ్వడం ద్వారా ఆంధ్ర ప్రజలకు ఏమైనా లాభం వస్తుందేమో అనే ఒక కోణం కూడా మనం మనం ఆలోచించవచ్చు. నిజంగా ఏమైనా లాభం వస్తుందా? అడ్వాంటేజెస్ ఏముండొచ్చు, డిసడ్వాంటేజ్ డిసడ్వాంటేజెస్ ఏమి ఉండొచ్చు?
అసలు మద్దతు ఇవ్వాల్సిన అవసరమే లేదు. ఎన్డీఏ ద్వారా లాభం పొందడానికి కావలసినంత బలం ప్రజలు ఇచ్చేశారు ఆల్రెడీ. ఇరవై ఒక్క మంది ఎంపీలను గెలిపించి ఆ ఎంపీలతో ప్రభుత్వం నడిపే అవకాశం కల్పించడంలోనే ప్రజలే మీకు బలాన్ని ఇచ్చేశారు. నువ్వు ఎన్డీఏ ద్వారా ఏమి తేవాలన్నా కూడా తేవడానికి ఇప్పుడు అవకాశం ఉంది మీకు. స్పెషల్ కేటగిరీ స్టేటస్ దగ్గర నుంచి కడపలో స్టీల్ ప్లాంట్ కానీ, దుగ్గరాజపట్నం పోర్టు కానీ, రైల్వే జోన్, ఇవన్నీ విభజన హామీలు. అవి కాకుండా రోడ్ డెవలప్మెంట్ కానీ, గ్రామాల్లో మంచినీరు డెవలప్మెంట్ కానీ, ఎన్ఆర్ఈజిఎస్ కానీ, ఇట్లా ఏవైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు ఉన్నాయో ఆ నిధులన్నీ తెచ్చుకుని మన రాష్ట్రాన్ని, క్యాపిటల్ని డెవలప్ చేసుకోవడానికి అవకాశాలు అన్నీ ఉన్నాయి. ఒక వైస్ ప్రెసిడెంట్కి ఓటేసినంత మాత్రాన వచ్చే కాదు.
మరి జనసేన కానీ టీడీపీ, జగన్ వీళ్ళందరితో కలిపి వీళ్ళందరితో రాజకీయాలు చేసి ఇప్పుడు లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నిలదొక్కుంటుందని మీరు అనుకుంటున్నారా సార్?
అంటే ఇక్కడ ఒకటే ఉంది, మన బలం మన జనం అంతే. రావాల్సింది ఏంటంటే జనంలో అవేర్నెస్ రావాలి, అవగాహన రావాలి, ఒక చర్చ జరగాలి. ఈ డెబ్భై ఐదు సంవత్సరాలు మన ఓట్లు మనం ఎవరికి వేసాం, ఆ దానివల్ల మనం ఏం సాధించాం. రెండున్నర లక్షల కోట్లు ఒక్కొక్క సంవత్సరం బడ్జెట్ ఉంది. ఐదు సంవత్సరాలు అంటే ఇంచుమించుగా పన్నెండున్నర లక్షల కోట్లు ఉంటుంది. ఇన్ని లక్షల కోట్ల నిధులు ఒకసారి అధికారంలోకి వస్తే వారి చేతిలోకి వస్తాయి. వచ్చినప్పుడు ఒక ఎస్టీ కేసు తీసుకోండి, ఆరు శాతం ఉన్నారు వాళ్ళు. అంటే ఇంచుమించు పన్నెండు వేల కోట్లు ఒక్కొక్క సంవత్సరానికి ఇవ్వాలి, లేదా పదిహేను వేల కోట్లు అనుకుంటే పది సంవత్సరాల్లో లక్ష యాభై వేల కోట్లు ఇవ్వాలి. మరి ఈ పది సంవత్సరాల్లో లక్ష యాభై వేల కోట్లు కేవలం ఎస్టీల కోసం ఖర్చు పెట్టి ఉండుంటే వాళ్ళు నివసించే ప్రాంతాల్లో కావాల్సిన రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మంచినీరు కానీ, వారు చేసే వ్యవసాయానికి కానీ, వారు చేసే పెట్టుబడులకు కానీ ఈ లక్ష యాభై వేల కోట్లు, ఒక కోటి కాదు, రెండు కోట్లు కాదు, లక్ష కాదు, లక్ష యాభై వేల కోట్లు నిధులు ఈ కమ్యూనిటీకి కనుక ఖర్చు పెట్టుంటే ఎంత బాగుపడి ఉండేవాళ్ళు. ఆ పని వాళ్ళు ఎందుకు చేయడం లేదు? ఈ డబ్బు అంతా ఎందుకు డైవర్ట్ చేస్తున్నారు? చిత్తశుద్ధి లేదు. అన్నింటికి మించి వీళ్ళకి ఏదో బిస్కెట్ పడేస్తే చాలు, వాళ్ళకి ఆస్తులు ఎందుకు, భూములు ఎందుకు, వ్యాపారాలు ఎందుకు అనే ఆలోచన వీళ్ళది. అందువల్ల మనకు రావాల్సింది ఎంతో ఉంది, కానీ మనకు ఇచ్చేది చాలా కొంచెం అన్న విషయం వీళ్ళు గ్రహించాలి. గ్రహిస్తే ఇన్ని లక్షల కోట్లకి మనకు ఎంటైటిల్మెంట్ ఉంది, మన వాటాగా రావాల్సిన నిధులు ఉన్నాయి, అవి మనకు రావడం లేదు. మనం అధికారంలోకి వస్తే తప్ప మనకు రావు, ఇంకెవరి వల్ల కాదు. ఇన్నాళ్ళు మనం ఓట్లు వేసి సీట్లు వాళ్ళకి ఇచ్చాం, వాళ్ళు అధికారంలో ఉన్నారు, మన ఓటు మనం వేసుకుంటే మనకు అధికారం వస్తుంది అన్న చర్చ జరిగి ఒక ఆలోచన కనుక, అవేర్నెస్ కనుక వస్తే మన జనమే మన బలం. ఎనభై శాతం మంది ఉన్నారు ఎస్సీ, బీసీ, మైనారిటీ, ఎస్టీలు. వాళ్ళు ఓట్లు వేస్తే ఖచ్చితంగా ఇరవై ఇరవై తొమ్మిదిలో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ద్వారా పేదల నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడడానికి అవకాశం ఉంది. ఒక్కసారి పేదల నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడితే అసలు పాలన ఎలా ఉంటుంది, ఎలా ఈ వర్గాలకు మేలు చేయొచ్చు, ఎలా వీళ్ళని ఆస్తిపరులు చేయొచ్చు, ఎలా వీళ్ళకి అవకాశాలు ఇవ్వచ్చు అన్నదానికి ఒక విత్తనం వేయడం అనేది జరుగుద్ది. ఒకసారి విత్తనం వేస్తే చెట్టు పెరుగుద్ది, ఎంతోమందికి ఫలాలు ఇస్తుంది, నీడనిస్తుంది. అలాంటి ఒక ప్రయత్నం మనం సిన్సియర్గా చేద్దామని ఈ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ తెచ్చాం.